Hello everyone, ఇవాళ నేను మీకు స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ చూపించడానికి కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఎక్కడో లేదు, మన హైదరాబాద్లో ఉన్నటువంటి మూసాపేటలోనే ఉంది. మూసాపేట లోపలికి కూడా వెళ్ళక్కర్లేదండి, ఇది మూసాపేట స్టార్టింగ్లోనే ఉంటుంది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా వెలిసారు. కృష్ణదాసు అనే మహాయోగి తపస్సు వల్ల స్వామి ఇక్కడికి వచ్చి వెలిసారు. ఇక్కడ భక్తుల కోరికలు నెరవేర్చడం కోసం ఇక్కడ ఉన్నారంట. సో ఇది చుట్టూ కొండలే ఉన్నాయండి. స్వామి కూడా కొండ గుహలోనే ఉంటారు. చాలా ప్లెజెంట్గా ఉంది ప్లేస్ అయితే మాత్రం. ఈ temple five thousand years back అని అక్కడ పంతులు గారు చెప్పారు. అలానే ఈ మూసాపేటకి పూర్వము మోక్షపురి అనే పేరు ఉండేదంట. తర్వాత ఇది మూసాపేటగా మారిపోయింది. అలానే నరసింహస్వామి టెంపుల్ పక్కనే ఆంజనేయ స్వామి కూడా ఉంటారు. టెంపుల్ లోపలే ఆంజనేయ స్వామి. అక్కడైతే చాలామంది వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు కూడా చేస్తున్నారు. పక్కనే నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇటు నుంచి ఇంకొక వే కూడా ఉంది లోపల ఎంటర్ అవటానికి టెంపుల్లోకి. లక్ష్మీ నరసింహస్వామి జన్మ నక్షత్రం అయినటువంటి స్వాతి నక్షత్రం రోజు మాత్రం జనం బాగా ఉంటారంట. ఇదిగోండి, ఇక్కడ రెండు కొండలు మధ్యలో స్వామి ఉన్నారు. నేనైతే ఈ కొన్ని ఫొటోస్ గూగుల్ నుంచి తీసి పెట్టానండి. మీకు కూడా మీరు కూడా వెళ్ళి, ఎందుకంటే మన సిటీ లోపలే ఉంది కాబట్టి ఈజీగా వెళ్ళచ్చు ఈ టెంపుల్కి. వెళ్ళి ఆ స్వామిని దర్శించి ఆ ఆశీర్వాదం పొందాలని కోరుకుంటూ ఈ వీడియో చేశాను. మీకు కూడా వీడియో నచ్చినైతే please give like, comment, share and subscribe.